అందరికీ నమస్కారం. జై యాదవ్, జై జై యాదవ్. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ యాదవ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. రేపు శనివారం ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు యాదవుల ఆత్మీయ సమావేశానికి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు యాదవులంతా పెద్ద ఎత్తున తరలి రావాలని పేరు పేరున కోరుకుంటున్నాం. అదే మాదిరిగా మన పెద్దల ప్రీతమ నాయకులు కాలువ శ్రీనివాసులు గారు యాదవులను గుర్తించి మన యాదవ కులానికి చెందిన వెంకట శివుడు యాదవ్ గారికి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుని బాధ్యతలు అప్పచెప్తున్నారు. కాబట్టి ఈరోజు నూతన అధ్యక్షుడిగా జిల్లా అధ్యక్షుని బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి రేపు ఆయన్ను కూడా ఆహ్వానించినాం. ఈ కార్యక్రమంలో వెంకట శివుడు యాదవ్ గారు, అదే మాదిరిగా మన ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మన ప్రీతమ నాయకుడు కాలువ శ్రీనివాసులు గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి యాదవులంతా వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. స్థలం బీటీపీ రోడ్, రైస్ మిల్లు.